ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. 64వ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన 64. ఈ కీర్తన విషపు నాలుకను గూర్చి రాయబడింది. ఇది దావీదు కీర్తన అని మాత్రమే మనకు తెలుసు. అయితే ఇది ఎప్పుడు రాయబడింది అనే దాని మీద భిన్నమైన అభిప్రాయాలు ఉన్నాయి. దావీదు యవ్వనస్తుడిగా ఉన్నప్పుడు అని కొందరు, సౌలు యొద్ద నుండి పారిపోతున్నప్పుడు అని మరికొందరు, సౌలు కుమార్తెతో వివాహం జరిగినప్పుడు అని, గొల్యాతును చంపిన తర్వాత అని, ఇలా ఎవరి అభిప్రాయాలు వాళ్ళకున్నాయి. దావీదు మీద చెప్పే చెడ్డ మాటలు, చాడీలు సౌలు నమ్మేవాడు. ఎదోమీయుడైన దోయేగు చెప్పిన అబద్ధాలన్నీ సౌలు నమ్మేశాడు. యోనాతాను దావీదు పక్షంగా ఎంత సౌమ్యంగా మాట్లాడినా దావీదు యొక్క శత్రువులు చెప్పే మాటలే సౌలు చెవులకు ఇంపుగా ఉండేవి. తనను గూర్చి జరుగుచున్న దుష్ప్రచారాన్ని గూర్చి ఎన్నో కీర్తనలలో దావీదు దేవునికి మొరపెట్టాడు. దేవుడు దావీదును కాబోయే రాజుగా ఎన్నుకున్నందుకు సౌలు ఎప్పటికీ దావీదును క్షమించలేదు. తాను కూర్చున్న సింహాసనం మీద దావీదు కూర్చోబోతున్నాడు అనే సత్యాన్ని సౌలు జీర్ణించుకోలేకపోయాడు. అబ్షాలోము తిరుగుబాటు దినాల్లోనే ఇది రాయబడినట్టుగా మనం భావించవచ్చు. దావీదు మీద కుట్ర బలమవుతా ఉంది. అందువలన అబ్షాలోము యెరూషలేముకు రాకముందే దావీదు యెరూషలేమును విడిచి పారిపోవలసి వచ్చింది. దావీదు ఇష్టపడని వాళ్ళు అబ్షాలోముకు దావీదు మీద చెడ్డ మాటలు చెప్పేవారు.
వారి వారి వ్యక్తిగత ప్రయోజనాల కొరకు దావీదు మీద లేనిపోనివి సృష్టించి అతని పేరు పాడు చేసేవారు. మొదటి 6 వచనాలు మనం చూస్తే దావీదును గూర్చి వాళ్ళు హీనంగా మాట్లాడారు. దావీదు వాళ్ళకు భయపడుతున్నాడు. వారి మాటలు, వారి పద్ధతులు భయం వేసేలా ఉన్నాయి. కుయుక్తిగా మాట్లాడే వారితో ఎలా ప్రవర్తించాలో దావీదుకు తెలియదు. యుద్ధం చేయడానికి అతను భయపడడం లేదు, కానీ ఇతరులు తనను గూర్చి చెడ్డగా మాట్లాడుతుంటే అది భరించలేనటువంటి బాధగా దావీదుకు మిగిలిపోయింది. చూడండి, ఇతరుల గూర్చి చెడుగా చెబుతూ ఉంటే కొంతమందికి చాలా వినడానికి చాలా ఇష్టం. దేవుని కొరకు నమ్మకంగా జీవిస్తున్నటువంటి వ్యక్తి యొక్క పేరు పాడు చేయడానికి ఒక చెడ్డ మాట, ఒక అబద్ధమన్నా చాలు. దావీదు వారు అసూయకు భయపడుతున్నాడు. మొదటి వచనం మనం చదివితే, దేవా, నేను మొరపెట్టగా నా మనవి ఆలకింపుము, శత్రు భయము నుండి నా ప్రాణమును కాపాడుము. తనకు ప్రమాదం ఉందని తెలుసు. దావీదు గత జీవితం నుండి అతని శత్రువులకు కావలసిన సమాచారం ఉంది. అదేంటంటే బత్షెబతో అతడు చేసిన పాపం, ఆమె భర్త అయిన ఊరియాను చంపించడానికి వేసిన పథకం, ఇవన్నీ అతని శత్రువులకు తెలుసు. అయితే అవన్నీ దావీదు ఒప్పుకొని క్షమాపణ పొందాడు. అతని పాపం క్షమించబడింది, కానీ దాని ఫలితాలు తుడిచివేయబడలేదు. ప్రవక్త అయిన నాతాను చెప్పిన మాటలు దావీదు చెవిలో ఇంకా మారుమ్రోగుతూ ఉన్నాయి. ఒకటికి బదులుగా 4 అని దావీదు తన నోటితో తానే తీర్పు చెప్పాడు. 4 సార్లు ఖడ్గము దావీదు ఇంటి మీద పడింది. తన పాపం వలననే అబ్షాలోము చేత తను ఎన్ని ఆపదలు ఎదుర్కోవలసి వచ్చిందని దావీదుకు తెలుసు. అందుకే భయపడతా ఉన్నాడు. పిరికివాడుగా ఉండడం వేరు, పిరికివాడుగా ఉంటానేమో అని భయపడడం వేరు. భయములో నుండి ధైర్యం పుట్టి భయాన్ని చంపుతుంది.
రెండవ వచనం మనం చూస్తే, కీడు చేయి వారి కుట్ర నుండి, దుష్క్రియలు చేయి వారి అల్లరి నుండి నన్ను దాచుము అంటున్నాడు. ఇక్కడ రెండు శక్తులు పనిచేస్తున్నాయి. ఒకటి రహస్యంగా చేస్తున్న కుట్ర, రెండవది బాహాటంగా కనబడుతున్న తిరుగుబాటు. చాలా కాలంగా ఇద్దరు వ్యక్తులు దావీదు మీద అయిష్టంగా ఉన్నారు. ఒకడు అబ్షాలోము, మరొకడు అహీతోపెలు. ఒకడు రాజుకు ప్రియమైన కుమారుడైతే మరొకడు రాజుకు ఇష్టమైన సలహాదారుడు. అబ్షాలోముకు దావీదు తీర్పు నచ్చలేదు. అహీతోపెలుకు రాజు చేసిన తప్పు నచ్చలేదు. దావీదు కుమారుడైనటువంటి అమ్నోను అబ్షాలోము చెల్లి అయిన తామారును చెరిచాడు. దావీదుకు తాను చేసిన పాపం మనసులో ఉన్నందున అమ్నోనును శిక్షించడానికి సందేహించాడు. అందువలన అబ్షాలోము చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకుని అమ్నోనును చంపించి పారిపోయాడు. దావీదు చాలా దుఃఖించాడు. తర్వాత అబ్షాలోమును క్షమించి తిరిగి రానిచ్చాడు. కానీ రాజాస్థానంలోకి రానివ్వలేదు. అందుని బట్టి అబ్షాలోముకు కోపం రెట్టింపోయింది. తండ్రిని వదిలించుకుని సింహాసనాన్ని చేజిక్కించుకునే ప్రయత్నాలు ప్రారంభించాడు. నెమ్మదిగా దావీదు దగ్గరకు వచ్చేవాళ్ళను తన వైపు త్రిప్పుకోవడం మొదలుపెట్టాడు. తన మాటలలో ఉన్న నేర్పును, చాకచక్యాన్ని ఉపయోగించాడు. రాజకుమారుడు కాబట్టి ఆ హోదా కూడా ఉపయోగపడింది. ప్రజాక్షేమమే తన ఆశయం అన్నట్టుగా నటించాడు. మొత్తానికి వేసిన పథకంలో విజయం సాధించి అందరినీ లోబరుచుకున్నాడు. ఇదంతా అహీతోపెలు జాగ్రత్తగా గమనిస్తూ ఉన్నాడు. దావీదుకు అతడు నమ్మకమైన స్నేహితుడు, సలహాదారుడు అయినప్పటికీ అహీతోపెలుకి దావీదు మీద ద్వేషం ఉంది. ఎందుకంటే దానికి గల కారణం ఏంటంటే, అహీతోపెలుకు బత్షెబ మనవరాలు. బత్షెబతో దావీదు చేసిన పాపం, ఆమె భర్తను చంపించడం అహీతోపెలు భరించలేకపోయాడు. దావీదును దేవుడు క్షమించాడు కానీ అహీతోపెలు క్షమించలేదు. అబ్షాలోము వైపు ప్రజలు తిరగడం చూస్తే దావీదు మీద పగ తీర్చుకోవడానికి ఇది ఒక సువర్ణ అవకాశంలాగా అతనికి అనిపించింది. అహీతోపెలు మహా తెలివైనవాడు. అందువలన తనలో ఉన్న ద్వేషాన్ని పైకి కనిపించనీయకుండా రహస్యంగా అబ్షాలోముతో మంతనాలు ప్రారంభించాడు. అయితే సరైన సమయం వచ్చినప్పుడు తన ముసుగు తీసివేసి తిరుగుబాటుదారునితో కలిసిపోయి రాజు మీద కుట్ర చేశాడు. అహీతోపెలు అబ్షాలోము వైపు రాగానే అతనికి ఎక్కడ లేని గౌరవం వచ్చేసింది.
దావీదు వాళ్ళ కుట్రకు భయపడ్డాడు. ఎందుకంటే అహీతోపెలు సమర్థుడైన వ్యక్తి, విజయం సాధించే పథకాలు వేయడంలో దిట్ట. అతను మాట్లాడితే, ఆలోచన చెబితే దేవుడు చెప్పినట్టుగానే ఉండేది. జాతీయ స్థాయిలోనే అతనికి మంచి పేరు ఉంది. ఇదంతా చూస్తుంటే అనుభవం లేనివాడు బలమైన ప్రత్యర్థితో చదరంగం ఆడుతున్నట్టుగా ఉంది. ఈ అనుభవం లేనివాడు ఇప్పటికే కొన్ని పావులు పోగొట్టుకున్నాడు. ఇక ఓడిపోతాడు అనుకుంటున్న సమయానికి చదరంగం మాస్టర్ వచ్చాడు. అనుభవం లేని వ్యక్తి వెనక నిలబడ్డాడు. ఇదిగో ఇది కదుపు, ఇలా ముందుకు వెళ్ళంటూ నడిపిస్తా ఉంటే ఓటమి అతనికి విజయంగా మారిపోయింది. దావీదుని రాజ్యభ్రష్టుడిని చేయడం అబ్షాలోముకు అంత సులువు కాదు. కానీ అహీతోపెలు రాగానే ఆట స్వరూపం మారిపోయింది. దావీదు చాలాసార్లు అహీతోపెలు సలహాల వలన లాభం పొందాడు. అందువల్ల అబ్షాలోము కుట్రలో అహీతోపెలు భాగమయ్యాడని తెలియగానే దావీదు దేవునికి మొరపెట్టడంలో ఆశ్చర్యమేమీ లేదు. 3 నుంచి 6 వచనాలు మనం చూస్తే వారి పన్నాగాలకు దావీదు భయపడ్డాడు. 3వ వచనాన్ని మనం చదివితే, ఒకడు కత్తికి పదును పెట్టినట్లు వారు తమ నాలుకకు పదును పెట్టుదురు. కత్తికి పదును పెట్టినట్లు అంటున్నాడు. చూడండి, కొన్నిసార్లు కత్తికి పదును పెడతారు. కత్తికి పదును పెట్టినప్పుడు అది చాలా షార్ప్గా అవుతుంది. దావీదు యొక్క పలుకుబడి, దావీదు యొక్క మంచితనం ఆ పదునైన నాలుక వలన ముక్కలు ముక్కలుగా కోయబడింది. అతని గొప్పతనం, అతని తలాంతులు, అతని శౌర్యం, అతని న్యాయమైన పరిపాలన, ప్రజలకు అతను చేసిన మేళ్లు, అతని నిస్వార్థం, ఇవన్నీ మర్చిపోయారు, మరువబడ్డాయి. అతడు చేసిన పాపం ఒక్కటే జ్ఞాపకం ఉంది. ఇంకా 4వ వచనంలో మనం చదివితే, యథార్థవంతులను కొట్టవలనని చాటైన స్థలంలో చేదు మాటలను బాణముగా సంధించెదరు. చేదు అంటే విషం అని కూడా అర్థం. విషం పూయబడిన బాణాలు అని అర్థం. వాటిని చాటు నుండి అకస్మాత్తుగా గురి చూసి ప్రయోగించవచ్చు. ఇతరులను గూర్చి దుష్ప్రచారం చేయడం చాలా క్రూరమైన చర్య. కొన్నిసార్లు పుకార్లు చేసే నష్టాన్ని మనం అంచనా వేయలేం. పుకార్లు చాలా నష్టాన్ని ఎదుటి వాళ్ళు కలగజేస్తాయి. దావీదును గూర్చి ఎటువంటి అబద్ధాలు ప్రచారం చేయబడ్డాయో మనం అర్థం చేసుకోవచ్చు. షిమీ అనేవాడు ఎటువంటి విషాన్ని చిమ్మాడో, దావీదునకు సమాంతరంగా నడుస్తూ ఎటువంటి శాపాలు పలికాడో, ఛీ పో అంటూ అసహ్యంగా ఎలా తిట్టాడో మనకు తెలుసు. దావీదు తన రాజ్యాన్ని పోగొట్టుకున్నందుకు బాధలేదు, కానీ తనకున్న మంచి పేరు పోయినందుకు బాధపడ్డాడు.
ఇంకా వాళ్ళు ఏకమై మోసం చేస్తూ ఉన్నారు. 5వ వచనం చదివితే, వారు దురాలోచన దృఢపరుచుకుందరు, చాటుగా ఉరులు ఒడ్డుటకు యోచించుకొనుచు మనలను ఎవరు చూచెదరని చెప్పుకుంటారు. దావీదు అంటే ఇష్టం లేని వాళ్ళందరూ అబ్షాలోముతో ఏకమయ్యారు. వారు చాటుగా దుష్ట పన్నాగాలు పన్నుతున్నారు. సభ్యతగా జీవించేవాడికి ఇటువంటి వాళ్ళు కూడా ఉంటారు అని మనకు తెలుసు. కలిసి కూర్చుని ఇతరులను నాశనం చేయడానికి పథకాలు వేస్తుంటారని ఇక్కడ వాక్యం సెలవిస్తాం. అలా జరుగుతుందని మనకు తెలుసు. యేసు ప్రభువుకే అలా జరిగింది. ఆయన విచారణ చేస్తున్నప్పుడు ఇద్దరు మనుషులు వచ్చి ఆయన మీద అబద్ధ సాక్ష్యం చెప్పారు. కానీ అది నిలవలేదు. ప్రభు నోరు తెరిస్తే ఆయన ఎదుట ఉంచబడినటువంటి ఏ నేరం కూడా రుజువు కాదు. కానీ ప్రభు ఆయన నోరు తెరవలేదు మన కోసమే. మన కోసం నోరు తెరవలేదు ఆయన. కాబట్టి దావీదు ఈ విషయాలన్నీ దేవుడికి చెప్పాడు. అతని పేరు ప్రతిష్టలను నాశనం చేయడానికి శత్రువులందరూ ఏకమయ్యారు. ఇంకా 6వ వచనంలో మనం చూస్తే వారి నేరపూరిత ప్రవర్తన అన్నమాట. 6వ వచనం మనం చదివితే, వారు దుష్టక్రియలను తెలుసుకొనుటకు ప్రయత్నింతురు, వెదకి వెదకి ఉపాయము సిద్ధపరచుకుందురు, ప్రతివాని హృదయాంతరంగము అగాధము అంటున్నారు. వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారు, చాలా మోసం చేస్తున్నారు. ఇటువంటి మోసాలు దావీదుకు తెలియవు. అటువంటి మనస్సు కానీ తలంపు కానీ అతనికి లేవు. కాబట్టి కొంతమంది హృదయం, వారి మనస్సు వికృతంగా ఉంటుంది అన్నమాట. వికృతంగా ఉంటుంది. వాళ్ళ హృదయంలో ఉండేటువంటి లోతు వెడల్పు ఎవరికి తెలియదు. అందుకే హృదయం అన్నిటికంటే మోసకరమైనది అని వాక్యం చెప్తా ఉంది. దావీదు శత్రువులు మోసపూరిత హృదయంతో ఉన్నారు. అయితే 7వ వచనం నుంచి 10వ వచనం వరకు మనం చూస్తే దావీదును కాపాడేవాడు దేవుడే. దేవుడు పాపులకు ప్రతిఫలం ఇస్తాడు. 7, 8 వచనాలు మనం చదివితే, దేవుడు బాణములతో వారిని కొట్టును, వారు ఆకస్మికముగా గాయపరచబడతారు. పనికి తగిన ప్రతిఫలం అనే న్యాయం ఒకటి ఉంది. దాని ప్రకారంగానే చేసిన నేరానికి దేవుడు తగిన శిక్షనిస్తాడు. చెడ్డ మాటలు అనే విషపు బాణాలతో శత్రువులు దావీదును గాయపరిచారు.
వారి నాలుకలతో దావీదును చీల్చివేశారు. ఇక్కడ దేవుని న్యాయం చూడండి. దేవుడు బాణములతో వారిని కొట్టును, వారు ఆకస్మికముగా గాయపరచబడెదరు, వారు కూలెదరు. వారు కూలుటకు వారి నాలుకే కారణము. అబ్షాలోము యొక్క తిరుగుబాటును గూర్చి చరిత్రలో చదివితే ప్రతిఫలం ఎంత ఖచ్చితంగా వచ్చిందో మనకు అర్థమవుతుంది. అహీతోపెలును చూస్తే తనకు తానే అతను ఉరేసి చచ్చిపోయాడు. రెండు విషయాలను బట్టి అహీతోపెలు దావీదు మీద పగ తీర్చుకోవాలనుకున్నాడు. ఒకటి, బత్షెబను చెరిపినందుకు, రెండోది ఉరియాని చంపినందుకు. ఈ పగ అతన్ని యాసిడ్ లాగా మండిస్తూ ఉందన్నమాట. దావీదు తప్పించుకుని మహనయీముకు వెళ్ళిపోయిన తర్వాత, అబ్షాలోమా, ఇప్పుడు నీవు మేడగది మీద గుడారం వేసి నీ తండ్రి ఉపపత్నుల మీద అత్యాచారం చెయ్యి, దానితో నీకు నీ తండ్రికి సంబంధం తెగిపోద్ది, కాబట్టి నీ పక్షంగా ఉన్న వాళ్ళకి ధైర్యం వస్తుంది అని సలహా ఇచ్చాడు. దావీదు ఉపపత్నులను అబ్షాలోము చేర్చడం ద్వారా అహీతోపెలు దావీదు మీద పగ తీర్చుకున్నాడు. అబ్షాలోము అహీతోపెలు చెప్పినట్టే చేశాడు. ఇప్పుడు మరొక సలహా ఇస్తున్నాడు, దావీదును చంపు, నాకు 12,000 మందిని ఇస్తే నేను ఈ రాత్రికి రాత్రి అకస్మాత్తుగా దావీదు మీద దాడి చేస్తాను, రాజును చంపేస్తాను, రాజు చనిపోగానే ప్రజలందరూ నీ కాళ్ళ మీద పడతారు, నేను దావీదును మాత్రమే చంపుతానన్నాడు. ఉరియాను చంపినందుకు అహీతోపెలు దావీదు మీద పగ తీర్చుకునే పథకం అన్నమాట. అలాగా అహీతోపెలు తన నాలుకతోనే తన సమాధి తవ్వుకున్నాడు. తండ్రి ఉపపత్నులను చేర్చడం, తండ్రిని హత్య చేయడం, ఈ రెండు సాతాను కార్యాలు. అహీతోపెలుకు ఒక విషయం తెలుసు, తన పథకం గనక విఫలమైతే తనకి ఇక క్షమాపణ అనేది ఉండదు. తన పథకం కనుక విఫలమైతే ఇంకా తనకు క్షమాపణ అనేది ఉండదు. అయితే అబ్షాలోము నాశనానికి దావీదు స్నేహితుడైన హూషై చెప్పినటువంటి సలహాయే కారణం. హూషై తప్పు సలహా ఇచ్చాడు. అబ్షాలోము దాని ప్రకారం చేసి తన చావుకు తానే కారణమయ్యాడు. దేవుడు అహీతోపెలు యొక్క ఆలోచనను వ్యర్థపరిచాడు. తన పథకం విఫలమైన తర్వాత జరగబోయేదేంటో అహీతోపెలుకి బాగా తెలుసు కాబట్టి ముందుగానే ఉరేసి చచ్చిపోయాడు. దుష్టులకు దేవుడు న్యాయమైన ప్రతిఫలమిస్తాడు అని దావీదుకు తెలుసు. 9వ వచనం మనం చదివితే, మనుషులు భయపడేలాగా ఆయన చేస్తాడు.
అందుకే మనుషులందరూ భయము కలిగి దేవుని కార్యములను తెలియజేయుదురు, ఆయన కార్యములు చక్కగా యోచించుకుందురు అంటాడు. అకస్మాత్తుగా జరిగే సంఘటనలు మనుషులు దేవునికి భయపడేలా చేస్తాయి. కనీసం కొంతకాలమైనా భయం ఉంటుంది. యెహెజ్కేలు ఆ విషయాన్ని చక్కగా వివరిస్తున్నాడు. అంత్యదినాల్లో రష్యా నాయకత్వంలో అనేక దేశాలు కలిసి ఇశ్రాయేల్ మీదకి యుద్ధానికి వస్తాయి. అప్పుడు దేవుడు ఏం చేయబోతున్నాడో చెబుతున్నాడు. దేవుని న్యాయమైన తీర్పు మనుషులు ఆయనకు భయపడేలా చేస్తుంది. మూడోదిగా మనం చూస్తే ఆయన తన భక్తులను సంతోషపరుస్తాడు. 10వ వచనం చదివితే, నీతిమంతులు యెహోవాను బట్టి సంతోషించుచు ఆయన శరణు జొచ్చెదరు, యథార్థ హృదయులందరూ అతిశయిల్లుదురు అంటున్నాడు. దేవుడు తన భక్తులను సంతోషపరుస్తాడు. దేవుడు తన భక్తుల్ని సంతోషపరుస్తాడు. యేసు ప్రభు చనిపోయిన వెంటనే దేవుడు ఓడిపోయాడు అన్నట్టుగా ఉంది అందరి పరిస్థితి. శిష్యులు ఎంతో దిగులు పడ్డారు. శిష్యులు ఎంతో దిగులు పడ్డారు. ఎమ్మాయి గ్రామానికి వెళుతున్న శిష్యుల సంభాషణ వింటే వారి హృదయం ఎంత బాధతో కృంగిపోయిందో మనం గ్రహించవచ్చు. అయితే మూడో రోజు క్రీస్తు లేచాడనే వార్త వచ్చింది. సంపూర్ణమైన వార్త వచ్చిందనమాట. దేవుడు సాతాన్ని ఓడించాడు. దేవుని ప్రజల హృదయాల్లో సంతోషం వచ్చింది. ఆ సంతోషం అప్పటి నుంచి ఎప్పటి వరకు మారుమ్రోగుతూనే ఉంది. అందుకే దావీదు నిరాశపడలేదు. విజయం వస్తుంది అని దావీదుకు తప్పకుండా తెలుసు. ఎందుకంటే దేవుడు తన బిడ్డలను సంతోషపరుస్తాడు. మనం కూడా పరిస్థితులు మనకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు, దేవుడు తన బిడ్డలను సంతోషపరుస్తాడు, తన బిడ్డలకు విజయాన్ని ఇస్తాడు, మనం నిరాశపడక్కర్లేదు అనే విషయాన్ని ఈ అధ్యాయం మనకు స్పష్టంగా బోధిస్తూ ఉంది. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని తన వినికిడిలో, మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.